Hi friends, welcome to my channel. మనం ఈ వీడియోలో విజయవాడకి సంబంధించిన ఒక mini Documentary వీడియో అయితే తీస్తున్నాము. ఆ mini Documentary ఏంటంటే ప్రీవియస్గా 10 years పీరియడ్లో ఏమేం గవర్నమెంట్లో ఏమేమి డెవలప్ చెందింది విజయవాడ అని చెప్పి పూర్తిగా అయితే మీకు చూపిస్తాను. అందులో 2014 నుండి 19 వరకు TDP government ఉన్న టైంలో ఏమేమి జరిగింది, దాని తర్వాత 2019 నుండి 24 వరకు వైసీపీ గవర్నమెంట్ టైంలో ఏమేమి డెవలప్ చెందింది విజయవాడ అని చెప్పి కంప్లీట్గా అయితే మీకు చూపిస్తాను. దాంట్లో ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయిన ప్రాజెక్ట్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ, విజయవాడ ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్లైఓవర్ కానీ, ఇవి కూడా మీకైతే ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉన్న పీరియడ్ ఉందో అందులోనే ఇంక్లూడ్ చేసి అయితే మీకు చూపిస్తాను. అలాగే విజయవాడ విఎంసీ వాళ్ళు అయితే కొన్ని పార్కులు అలా డెవలప్ చేశారు. ఆ పార్కులు కూడా ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో ఆ స్టేట్ గవర్నమెంట్ పీరియడ్లోనే నేను యాడ్ చేసి అయితే మీకు చూపిస్తాను. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ చేంజ్ అయింది కదా, 2024 నుండి విజయవాడలో జరిగే డెవలప్మెంట్కి సంబంధించిన వీడియోస్ అనేవి షూట్ చేస్తాను. దాని తర్వాత 5 years అయిన తర్వాత కూడా ఇంకో mini Documentary చేసి ఈ 5 yearsలో ఇంత డెవలప్ అయింది, ఇవన్నీ వచ్చినాయి అని చెప్పి మీకు కంప్లీట్గా అయితే వీడియోలో చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టార్టింగ్ నేను TDPకి సంబంధించిన డెవలప్మెంట్ వీడియోస్ అయితే చూపిస్తాను. 2014 నుండి 19 మధ్య కాలంలో జరిగిన డెవలప్మెంట్స్, దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన టైంలో జరిగిన డెవలప్మెంట్స్ వీడియోస్ అయితే మీకు అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనము విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ బస్ స్టాండ్ ఏంటంటే ప్రీవియస్గా G+2 విధానంతో ఉండేది. దాని తర్వాత 2014లో TDP government వచ్చిన తర్వాత ఏంటంటే అమరావతి రాజధానిగా ప్రకటించిన తర్వాత ఆ బస్ భవన్ అనేది విజయవాడకి తరలించడం కోసం ఇక్కడైతే దాదాపు 50 కోట్ల రూపాయలతో అయితే ఈ బస్ భవనాన్ని ఎక్స్టెండ్ చేస్తూ మొత్తం ఈ బస్ భవన్ అయితే నిర్మించారు. మీరు చూసుకోవచ్చు, మొత్తం ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో TDP government టైంలోనే దీనికైతే ఇదంతే కంప్లీట్ చేశారు. ప్రజెంట్ అయితే మనము కృష్ణా నది వైపు ఉన్న ఘాట్ల వైపు అయితే ఉన్నాము. ఇక్కడ ఘాట్లు చూసుకుంటే 2016లో పుష్కరాలు జరిగిన టైంలో అయితే ఈ ఘాట్లు అయితే బాగా డెవలప్ చేశారు. అప్పుడు 2016 ఆగస్టు 12 నుండి 23 మధ్యలో అయితే పుష్కరాలు అయితే జరిగినాయి కదా. అప్పుడు అంతకు ముందు ఏంటంటే ఘాట్లు అనేవి అసలు సరిగ్గా ఉండేవి కాదు. దాదాపు ఒక 100 మీటర్లు ఘాట్లు, చిన్న చిన్న ఘాట్లు ఉండేవి. దాని తర్వాత TDP government ఏదైతే పుష్కరాల టైంలో ఉంది కాబట్టి ఆ 7 ఘాట్లు అంటే పెద్ద పెద్ద ఘాట్లు 750 మీటర్లు కానీ 500 మీటర్లు, 400 మీటర్లు చొప్పున పెద్ద పెద్ద ఘాట్లు దాదాపు 6 కిలోమీటర్ల ఘాట్లు అయితే నిర్మించారు. మా 6 కిలోమీటర్ల ఘాట్లు అయితే చాలా స్పీడ్గా అయితే నిర్మించారు. మీరు చూసుకోవచ్చు, ఘాట్లు కూడా చాలా లెంతీగా చాలా పెద్దగా. పుష్కరాల టైంలో ఏంటంటే దాదాపు కోట్ల మంది జనాలు వస్తారు కదా, ఆ కోట్ల మంది జనాలకి సరిపడే విధంగా అయితే ఘాట్లు అయితే బాగా అయితే విస్తరించారు. ప్రజెంట్ అయితే మనము కనకదుర్గ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ వచ్చేసి 2015 డిసెంబర్ 6న అయితే దాదాపు 500 కోట్ల అంచనా వ్యయంతో అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అప్పుడు TDP government ఉన్న టైంలో అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే ప్లేస్ చేశారు.
ఏదైతే ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ ఉందో ఈ ఫ్లైఓవర్ కోసం ప్రీవియస్ గా 2012 ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ధర్నా కూడా దీక్ష కూడా చేశారు ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి. అప్పుడు ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఉంది. అప్పుడు లగడపాటి రాజగోపాల్ గారు అయితే ఎంపీగా అయితే ఉన్నారు విజయవాడకి. ఏంటంటే ఈ దాని తర్వాత 2014లో గవర్నమెంట్ చేంజ్ అయింది. TDP గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే ఈ ఫ్లైఓవర్ శాంక్షన్ చేసి ఎన్హెచ్ ఏదైతే హైవే ఉన్నదో సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఈ ఫ్లైఓవర్ సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా స్టేట్ గవర్నమెంట్ కలిపి నిర్మించేలాగైతే ప్లాన్ చేశారు. దాని తర్వాత ఏదైతే ఫౌండేషన్ వేసిన 20 రోజుల్లోనే దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. 20 రోజుల్లో భూసేకరణ చేపించి అయితే ఈ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం భూసేకరణ అయితే చేశారు. దాదాపు 20 రోజుల్లోనే చేసిన తర్వాత కన్స్ట్రక్షన్ చేశారు. దాని తర్వాత TDP గవర్నమెంట్ టైంలో దాదాపు 90% వరకు అయితే పనులు కంప్లీట్ అయినాయి. దాని తర్వాత 2019లో గవర్నమెంట్ మారిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చి మిగతా 10% కంప్లీట్ చేసి 2020లో అయితే ఈ ఫ్లైఓవర్ అయితే ఓపెన్ అయితే చేశారు. ప్రజెంట్ అయితే మనము Andhra Pradesh state fire headquarters building దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి 2014 డిసెంబర్లో అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 2,65,00,000తో అయితే TDP గవర్నమెంట్ ఉన్న టైంలో అయితే ఇక్కడ ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనము ఆర్టీఓ ఆఫీస్ బిల్డింగ్ దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి 2016 నవంబర్లో అయితే దీన్ని కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన 1 ఇయర్ అంటే 2017 నవంబర్ కల్లా దీన్ని అయితే ఓపెన్ చేశారు. 101 కోట్లతో అయితే ఇది ఆధునిక షేర్వాల్ టెక్నాలజీతో అయితే ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్ చేశారు. ఏదైతే TDP గవర్నమెంట్ టైంలో చంద్రబాబు గారి ఆధ్వర్యంలో అయితే ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్ అయితే చేయడం అయితే జరిగింది. దాదాపు 2,80,000 స్క్వేర్ ఫీట్లతో అయితే ఈ మొత్తం ఏరియా అయితే విస్తరించి అయితే ఉంది ఈ బిల్డింగ్ ఏరియా. ప్రజెంట్ అయితే మనము F1H2O park దగ్గర అయితే ఉన్నాము. ఈ పార్క్ వచ్చేసి 2018 F1H2O race జరిగినప్పుడు అయితే ఈ పార్క్ అయితే నిర్మించారు గుర్తుగా అయితే. దాదాపు 12 కోట్లతో అయితే 15 రోజుల్లోనే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు చాలా స్పీడ్గా అయితే. మీరు చూసుకోవచ్చు మొత్తం పార్క్ అనేది కింద గ్రీనరీ కానీ అటువైపు మొత్తం అయితే మొత్తం కన్స్ట్రక్షన్ అయితే చేశారు. పార్క్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా కనకదుర్గ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ కనకదుర్గ ఫ్లైఓవర్ కింద అయితే ఉంది. ఇంకా ఈ పార్క్ దగ్గర పిల్లర్స్ కి ఏమో గ్రీనరీ కూడా ఏర్పాటు చేశారు. దాదాపు 10 పిల్లర్లకి గ్రీనరీ కూడా అయితే ఏర్పాటు చేశారు అప్పట్లో 2018లో అయితే. మీరు ఏదైతే నా లెఫ్ట్ సైడ్ లో చూస్తున్నారో ఇవన్నీ వాకింగ్ ట్రాక్లు అన్నమాట. ఏంటంటే TDP గవర్నమెంట్ ఉన్న టైంలో ఈ వాకింగ్ ట్రాక్స్ అనేవి బాగా అయితే నిర్మించారు చాలా వరకు. ఏంటంటే ఇక్కడ కానీ లేదంటే భవానీపురం వైపు కానీ చాలా ఏరియాల్లో ఇలా వాకింగ్ ట్రాక్లు నిర్మించి చాలా వరకు ఇచ్చేశారు TDP గవర్నమెంట్ ఉన్న టైంలో అయితే ఈ వాకింగ్ ట్రాక్లు అయితే నిర్మించారు.
ప్రెసెంట్ అయితే మనము బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ వైపు అయితే ఉన్నాము. మీరు ఏదైతే నా రైట్ సైడ్ వైపు ఫ్లైఓవర్ చూస్తున్నారో ఆ ఫ్లైఓవర్ వచ్చేసి 2015 డిసెంబర్ 6న అయితే దానికైతే ఫౌండేషన్ వేయడం అయితే జరిగింది. ఏదైతే కనకదుర్గ ఫ్లైఓవర్ కోసం ఫౌండేషన్ వేశారో అదే టైంలో TDP గవర్నమెంట్ ఉన్న టైంలో అయితే ఫౌండేషన్ వేశారు. దాని తర్వాత 2019 వరకు అయితే మ్యాక్సిమం ఆ ఫ్లైఓవర్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. దాని తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఏంటంటే ఆ ఫ్లైఓవర్ అనేది ఓపెన్ చేయలేదు. అక్కడక్కడ చిన్న చిన్న పనులు అయితే ఆగి ఉన్న వల్ల అలా ఆపేశారు. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. కొన్ని మిగిలిన పనులు అయితే కంప్లీట్ చేసి అక్టోబర్లో అయితే దాన్ని అయితే అఫీషియల్గా పబ్లిక్ యూసేజ్ కోసం అయితే ఆ ఫ్లైఓవర్ని అయితే ఓపెన్ చేస్తారు. ప్రెసెంట్ నా ఎదురుగా మీరు ఏదైతే చూస్తున్నారో అది వచ్చేసి నోవాటెల్ హోటల్ అనమాట. ఇది వచ్చేసి విజయవాడలోనే మొట్టమొదటి 5 స్టార్ హోటల్ అనమాట. ఇది వచ్చేసి TDP గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ 5 స్టార్ హోటల్ కోసం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. TDP గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఈ హోటల్ కూడా కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఏంటంటే ఇది ప్రైవేట్ సంస్థ అయినా 5 స్టార్ హోటల్ కాబట్టి, అది విజయవాడలో మొదటి 5 స్టార్ హోటల్ కాబట్టి దీని గురించి అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇది కాకుండా చాలా హోటల్స్ అయితే రావడం అయితే జరిగింది TDP గవర్నమెంట్ ఉన్న టైంలో అయితే. అది వచ్చేసి ఇన్నోటెల్ హోటల్ కానీ రామవరప్పాడు దగ్గర ఉన్నాయి, ఇంకా చాలా హోటల్స్ అయితే రావడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మనము విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సూపర్ స్పెషాలిటీ బ్లాక్ వైపు అయితే ఉన్నాము. ఈ సూపర్ స్పెషాలిటీ బ్లాక్ వచ్చేసి 2016 జూన్లో అయితే దీని కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేశారు. దాదాపు 150 కోట్ల రూపాయలతో. దాంట్లో ఏంటంటే 120 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించగా 30 కోట్లు ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ అయితే పెట్టుకుని 150 కోట్లు అయితే ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది. 2018లో అయితే ఈ బిల్డింగ్ అయితే కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. ఇది TDP గవర్నమెంట్ టైంలో అయితే ఈ సూపర్ స్పెషాలిటీ బ్లాక్ అయితే కంప్లీట్ అయింది. ఈ మల్టీ స్పెషాలిటీ బ్లాక్ని అయితే 290 పడకలతో అయితే నిర్మించడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మనం ఇన్నర్ రింగ్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఇది వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్డు 4 వరుసలతో అయితే దాదాపు 122 కోట్ల రూపాయలతో APCRDA వాళ్ళు అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ప్రీవియస్ గా చూసుకుంటే కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ ఇంకా స్టార్టింగ్ టైంలో ఉన్నప్పుడు విజయవాడలో ట్రాఫిక్ అనేది చాలా పెరిగిపోయి ఉండేది. ఆ పర్పస్ లో దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీన్ని కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఏంటంటే చాలా వరకు ట్రాఫిక్ అనేది విజయవాడలో తగ్గింది. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు దాదాపు 10 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు అయితే ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి TDP గవర్నమెంట్ టైంలోనే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. TDP గవర్నమెంట్ ఉన్న టైంలోనే ప్లాన్ కూడా చేశారు దీనికి. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు అన్నా క్యాంటీన్ల వైపు అయితే ఉన్నాము. జూలై 2018లో అయితే అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. TDP గవర్నమెంట్ ఉన్న టైంలో ఏంటంటే దాదాపు ఒక్కొక్క అన్నా క్యాంటీన్ 36 లక్షలతో ఎల్ఎన్టీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసే విధంగా అయితే దీన్ని అయితే అన్నా క్యాంటీన్ అయితే నిర్మించారు. ఈ అన్నా క్యాంటీన్ కూడా ఏంటంటే లోపల ఆ స్టీల్ ఈ కానీ డైనింగ్ హాల్ కానీ ఇంకా టాయిలెట్స్ కానీ అన్ని ఫెసిలిటీస్, ఏసీ అన్ని ఫెసిలిటీస్ ఉండే విధంగా అయితే 36 లక్షలతో దాదాపు 206 అన్న క్యాంటీన్లు కన్స్ట్రక్షన్ చేసే విధంగా అయితే ఇచ్చారు. దాంట్లో విజయవాడలో వచ్చేసి ఒక 11 అన్న క్యాంటీన్లు అయితే నిర్మించారు. మొత్తంగా ఏంటంటే TDP గవర్నమెంట్ టైంలోనే ఈ అన్న క్యాంటీన్లు అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే అన్న క్యాంటీన్లు అన్ని ఆపేసి ఇలా వార్డు సచివాలయానికి అయితే ఈ అన్న క్యాంటీన్లు అయితే యూజ్ చేశారు. ప్రెసెంట్ గవర్నమెంట్ మారింది కదా, TDP గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అన్న క్యాంటీన్ అనేది మళ్ళీ రీఓపెన్ చేస్తామని చెప్తున్నారు. చూడాలి ఎప్పటికల్లా రీఓపెన్ చేస్తారు. ప్రెసెంట్ అయితే మనం TDP గవర్నమెంట్ టైంలో జరిగిన పనుల గురించి వీడియో చూసాం కదా. ఇక్కడ నుండి ఏంటంటే వైసీపీ గవర్నమెంట్ టైంలో జరిగిన పనులు అయితే చూపిస్తాం. ఇదేంటంటే రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో ఈ వాల్కి సంబంధించిన పనులు ఏంటంటే TDP గవర్నమెంట్ టైంలోనూ కొంచెం జరిగినాయి, ఇంకా వైసీపీ గవర్నమెంట్ టైంలో కూడా సగం పనులు అయితే జరిగింది. అది కూడా మీకైతే చూపిస్తాను. ప్రెసెంట్ అయితే మనము కృష్ణాలంక వైపు ఉన్న రిటైనింగ్ వాల్ దగ్గర అయితే ఉన్నాము. మీరు చూసుకోవచ్చు, ఈ రిటైనింగ్ వాల్ ఏంటంటే మొత్తం పొడవు 5 కిలోమీటర్ల పొడవు అయితే ఉంటుంది. ఈ 5 కిలోమీటర్ల పొడవులో ప్రీవియస్గా 2014 ఆ టైంలో TDP గవర్నమెంట్ ఉన్న టైంలో ఏంటంటే దాదాపు ఫేజ్ 1 కింద 2.5 కిలోమీటర్ల రిటైనింగ్ వాల్ అయితే TDP గవర్నమెంట్ టైంలో అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది, దాదాపు 300 కోట్లతో. దాని తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకో 2.5 కిలోమీటర్స్ది ఫేజ్ 2 ఫేజ్ 3గా డివైడ్ చేసి దాదాపు 500 కోట్లతో అయితే ఈ రిటైనింగ్ వాళ్ళని అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు మొత్తం అది ప్రకాశం బ్యారేజ్ ఇటువైపు అంటే రిటైనింగ్ వాల్ అయితే ఒక సైడే ఉంటుంది, ఇటువైపు విజయవాడ సైడ్ అనమాట ఇదంతా. ఇది వచ్చేసి మీరు చూస్తుంది ఫేజ్ 3 అన్నమాట. ప్రజెంట్ అయితే రన్నింగ్ లో ఉన్న ఫ్లైఓవర్, ట్రావెల్ చేస్తున్న ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఫ్లైఓవర్ 2 అన్నమాట. ఈ ఫ్లైఓవర్ వచ్చేసి కంప్లీట్ గా వైసీపీ గవర్నమెంట్ టైంలోనే నవంబర్ 5, 2020 అయితే దీని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి నవంబర్ 3 అయితే 2021 అయితే దీన్ని అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. దాదాపు 1 ఇయర్ లోనే ఈ ఫ్లైఓవర్ అయితే కంప్లీట్ చేయడం జరిగింది వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో. ప్రజెంట్ అయితే మనం కృష్ణాలంక వైపు ఉన్న రివర్ ఫ్రంట్ పార్క్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రివర్ ఫ్రంట్ పార్క్ వచ్చేసి రిటైనింగ్ వాల్ ఏదైతే ఉందో ఆ రిటైనింగ్ వాల్ ఫేజ్ 2 మీద అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలోనే దీన్ని అయితే దాదాపు 12 కోట్ల 40 లక్షలతో అయితే ఈ రివర్ ఫ్రంట్ పార్క్ అయితే వైసీపీ గవర్నమెంట్ అయితే కంప్లీట్ చేసి 12 మార్చి 2024 అయితే దీన్ని అయితే ఓపెన్ అయితే చేయడం అయితే జరిగింది. మొత్తంగా ఏంటంటే వైసీపీ గవర్నమెంట్ టైంలోనే ఈ రివర్ ఫ్రంట్ పార్క్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ఈ రివర్ ఫ్రంట్ పార్క్లో ఇంకేంటంటే Entry plaza, walking track, open gym, ఇంకా చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఇవన్నీ అయితే ఉంటాయి. దాదాపు 1.1 కిలోమీటర్ల లెంత్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మనము అంబేద్కర్ స్మృతివనం దగ్గర అయితే ఉన్నాము. ఈ అంబేద్కర్ స్మృతివనం వచ్చేసి 2029 జూలైన అయితే దీనికైతే ఫౌండేషన్ వేశారు. దాని తర్వాత 2024 జనవరి 19 అయితే దీన్ని అయితే వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలోనే ఓపెన్ అయితే చేశారు. అంటే వైసీపీ గవర్నమెంట్ టైంలోనే దీనికి ఫౌండేషన్ వేశారు, వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలోనే దీనికైతే ఓపెన్ కూడా చేశారు. దాదాపు 404 కోట్ల రూపాయలతో అయితే 18 ఎకరాల్లో అయితే ఈ అంబేద్కర్ స్మృతివనం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. అయితే మనం ఏదైతే ఇందిరాగాంధీ స్టేడియం పక్కన ఉన్న ఈట్ స్ట్రీట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఈట్ స్ట్రీట్ కాన్సెప్ట్ టీడీపీదే అయినా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత జనాలు ఈ స్ట్రీట్కి రావాలని చెప్పి దాదాపు 1,40,00,000 రూపాయలతో ఇక్కడైతే రోడ్డు అయితే రోడ్లు డెవలప్ చేయడం కానీ, సైడ్ లైట్లు వేయడం కానీ, ఈట్ స్ట్రీట్ అని చెప్పి బోర్డు ఏర్పాటు చేయడం కానీ చేశారు. జనవరి 13, 2024 22 అయితే దీన్ని అయితే ఓపెన్ అయితే చేశారు. మొత్తం వైసీపీ గవర్నమెంట్లోనే దీన్ని కంప్లీట్ చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మనము రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర అయితే ఉన్నాము. ఈ పార్క్ వచ్చేసి 8.68 ఎకరాల్లో విజయవాడలోనే అతిపెద్ద పార్క్ అన్నమాట. ఇది ప్రీవియస్గా వైసీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో 2020 అంటే విఎంసీ వాళ్ళు ఈ పార్క్ని అయితే రినోవేషన్ చేయడం కోసం అయితే క్లోజ్ అయితే చేశారు. క్లోజ్ చేసి దాదాపు 2.56 కోట్ల రూపాయలతో అయితే రినోవేషన్ అనేది స్టార్ట్ చేశారు. దాని తర్వాత 2022 సెప్టెంబర్లో అయితే దీన్ని అయితే కంప్లీట్ చేసి పబ్లిక్ అయితే యూసేజ్ కోసం అయితే ఓపెన్ అయితే చేశారు. మొత్తం అయితే వైసీపీ గవర్నమెంట్లోనే ఈ పార్క్ అనేది రినోవేషన్ చేసి ఓపెన్ కూడా వైసీపీ గవర్నమెంట్లోనే చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు thank you. ఇంకా ఏంటంటే ఇప్పుడు నుండి విజయవాడలో జరిగే డెవలప్మెంట్స్ కూడా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. అలాగే 5 ఇయర్స్ అయిన తర్వాత mini Documentary కూడా తీసి మొత్తం ఎంతవరకు డెవలప్ అయింది అని మొత్తం మీకు వీడియో అయితే షూట్ చేసి అయితే చూపిస్తాను. దయచేసి ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.